రాష్ట్రంలో ఏ మూలకెళ్లినా గంజాయి దొరుకుతోందని, కూటమి ప్రభుత్వం వచ్చాక మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపుతామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కన్నబాబు లెక్కలు తేల్చేందుకే తూర్పుగోదావరి జిల్లా నుంచి పోటీ చేస్తున్నట్లు కాకినాడలోని ఇంద్రపాలెంలో నిర్వహించిన వారాహి విజయభేరి సభలో పవన్ స్పష్టం చేశారు.
కాకినాడ తీర ప్రాంతంలో ప్రతిసారి పడవలు కాలిపోతూ ఉంటాయి, దగ్ధం అయిపోతూ ఉంటాయి. దేనికంటే కేంద్రం విజిలెన్స్ మన కూర్చోబెట్టి కస్టమ్స్ వాళ్ళు బోట్లు వేసుకొని గంజాయి ఉంది బోట్లో అంటే ఆ బోట్లను తగలబెట్టేసి వెళ్ళిపోతా ఉన్నారు. గంజాయి ఎక్కువైపోయింది. ఏ మూలకెళ్ళినా, కాకినాడ అర్బన్ వెళ్ళినా, కాకినాడ రూరల్ వెళ్ళినా బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు, పదహారు పదిహేడు బిడ్డలు మా గంజాయి అలవాటు అయిపోయిందని చెప్తా ఉంటే నిజంగా చాలా బాధ కలిగింది. ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు పడే బాధ వర్ణనాతీతం. నిజంగా మీరు కూర్చోబెట్టి మీరు బలంగా ఉండాల్సిన యువత, దేశానికి వెమ్ము వెన్నెముక అవ్వాల్సిన యువత, మీరు ఈ గంజాయికి వీటికి మీరు కూర్చోబెట్టి ప్రోత్సహిస్తే డబ్బులు మీ ఆరోగ్యాలు పాడైపోతాయి. కానీ ద్వారంపూడి కానీ కన్నబాబు కానీ డబ్బులు పెరిగిపోతాయి, మళ్ళీ మిమ్మల్ని నలిపేస్తారు. అందుకని ఇది మారాలి అంటే ముఖ్యంగా గంజాయి మీద ఉక్కు పాదం పెట్టి నలిపేస్తాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ద్వారంపూడికి కన్నబాబుకి నరకం అంటే స్పెల్లింగ్ రాయిస్తాం వాళ్ళిద్దరికి. అందుకే నేను పిఠాపురం నుంచే చేస్తున్నా, తూర్పు గోదావరి జిల్లా నుంచే పోటీ చేస్తున్నా. వీళ్ళ అంతు తేల్చడానికి, వీళ్ళ సంగతి తేల్చడానికే ఉన్నాను ఇక్కడ. చాలా మంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ ఉన్నాడు, మీరు ఎక్కడి నుంచి పథకాలకు డబ్బులు ఇస్తారని. అవినీతి చేయకపోతే చాలా డబ్బులు ఉంటాయి. అవినీతి చేయకపోతే ఎంత డబ్బులు మిగిలితే మీకు లెక్క చెప్తా. వైఎస్ జగన్ ఏం చెప్పారు మీకు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి? మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పి వచ్చిన వ్యక్తి, మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని సారా వ్యాపారులా తయారయ్యాడు. ఒక ముఖ్యమంత్రిలా మాట్లాడట్లా, సారా వ్యాపారులా తయారయ్యాడు. ఆ సారా వ్యాపారి దాదాపు నలభై ఒక్క వేల కోట్లు డబ్బు అతను సంపాదించాడు. ఈరోజు మీరు చెప్పండి, మీకు ఒక లెక్క చెప్తా. ఈ లెక్కని మీరు కూర్చొని భోజనం చేస్తా మాట్లాడుకోండి, మీ ఫ్రెండ్స్తో టీలు తాగుతా మాట్లాడుకోండి. ఇసుక మనందరి సొత్తా లేదా వైఎస్ జగన్ సొత్తా, కన్నబాబు సొత్తా ఇసుక, చలమలశెట్టి సునీల్ సొత్తా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సొత్తా, మనందరి ఉమ్మడి సొత్తు, మానవ వనరులని, సహజ వనరులన్నీ. P D S rice scam, public distribution rice scam లో ఇరవై వేల కోట్లు దోచేశారు. వాలంటీర్లకి బాగా చేశారని చెప్పడానికి దాదాపు ఏడు వందల ఐదు కోట్లు మెచ్చుకోవడానికి ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. వైసీపీ బిల్లు కలర్లు బిల్డింగ్లు వేశారని చెప్పి పదమూడు వందల కోట్లు కలెక్ట్ చేశారు. కలర్లు వేయడానికి, కలర్లు తీయడానికి వెయ్యి కోట్లు ఖర్చు చేశారు.
రేషన్ డెలివరీ వెహికల్ అవి స్కామ్ ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయల కారణంగా ఖర్చు చేశారు. గార్బేజ్ కలెక్షన్ వెహికల్ స్కామ్ పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. చిన్న పిల్లలు తినే చిక్కీలో కూడా అరవై ఒక్క కోట్ల రూపాయలు దోచేశారు. బైజూస్ అనే ఒక ట్యాబ్స్ కి రెండు వందల పన్నెండు కోట్లు దోచేశారు. ఇలా లెక్క పెట్టుకుంటా వెళ్తే అంతు లేదు.